అమ్మ అర్చన, ఆ సమయంలో నాపై ఏదో ప్రయోగం జరిగింది. ఆ ప్రయోగం జరగటం వల్ల నా శరీరం నా ఆధీనంలో లేకుండా పోయింది. అందుకే అలా చెప్పానమ్మా అని మాతాశ్రీ అర్చనతో చెప్తూ ఉంటుంది. మీపై ప్రయోగం జరిగింది అంటున్నారు. ఆ ప్రయోగం చేసింది ఎవరు? ఆ ప్రయోగం ఏంటి అన్నది మీ శక్తితో మీరు తెలుసుకోలేవరా మాతాశ్రీ అని అర్చన అడుగుతూ ఉంటుంది. తెలుసుకుంటానమ్మా, తప్పకుండా తెలుసుకుంటాను. కాకపోతే నాకు కాస్త సమయం ఇవ్వు అని చెప్పి మాతాశ్రీ చెప్తూ ఉంటారు. సరే మాతాశ్రీ అని అర్చన చెప్తూ ఉంటుంది. ఈలోగా వేదవతి గారికి నా వల్ల పొరపాటు జరిగిందని చెప్పమ్మా అని చెప్పి మాతాశ్రీ అర్చనతో చెప్తూ ఉంటారు. సరే మాతాశ్రీ, నేను బయలుదేరుతాను అని చెప్పి అర్చన అక్కడి నుంచి బయటకు వస్తుంది. ఇక మాతాశ్రీ అమ్మవారి విగ్రహం ముందు కూర్చొని, అమ్మా నీ సమక్షంలో నాపై ప్రయోగం జరగటం ఏంటి? అసలు ఏ శక్తి నాపై ప్రయోగం జరిపించింది అని చెప్పి మాతాశ్రీ అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు అర్చన బయటికి వచ్చి మాతాశ్రీ పైన ప్రయోగం జరిగిందని మాతాశ్రీ చెప్తున్నారు. తన శరీరం తన ఆధీనంలో లేకుండా పోయిందని చెప్తున్నారు. అంత గొప్ప శక్తి ఏమై ఉంటుంది? ఆ శక్తి ఏదో తెలుసుకోవాలి అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రాహుల్ ఫ్రెండ్ దెయ్యాల సినిమా చూస్తూ ఉంటాడు. ఆ సమయంలో రాహుల్ రాహుల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా ఇలా వచ్చావు, కూర్చో అని చెప్పి రాహుల్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఇక రాహుల్ సైగ చేస్తూ ఉంటాడు. ఏంట్రా సైగలు చేస్తున్నావు, మౌనవ్రతమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పెన్ను పేపర్ ఇవ్వమంటావా అని రాహుల్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే చేతులు చూపిస్తూ ఉంటాడు. చేతులు పడిపోయాయా అని రాహుల్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. ఇక రాహుల్ అవును అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. టీవీలో వస్తున్న దెయ్యం సినిమాని చూపిస్తూ ఉంటాడు. ఏం జరిగిందో నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదురా, నీ సైగలేంటో అర్థం కావట్లేదు అని రాహుల్ ఫ్రెండ్ రాహుల్ని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు రాహుల్ ఫ్రెండ్ సైగలు చేస్తూ ఉంటే, నువ్వు మాయ దగ్గరికి వెళ్తా అన్నావు, మాయ నీపై అటాక్ చేసిందా అని చెప్పి రాహుల్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు రాహుల్ అవును అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. ఆ మాయ జోలికి వెళ్ళొద్దని చెప్పాను కదరా, ఆ మాయ మహా డేంజరస్ లేడీలా ఉంది. మాయ వల్ల నీకు ఇంత ఎఫెక్ట్ అయిందా? ఆ మాయ కరెంటు తీగ లాంటిదిరా, కరెంటు జోలికి కరెంటు తీగ జోలికి వెళ్తే ఇలానే జరుగుతుంది అని చెప్పి రాహుల్ ఫ్రెండ్ రాహుల్కి చెప్తూ ఉంటాడు. సరేరా ఇలా కూర్చో అని చెప్పి రాహుల్ ఫ్రెండ్ రాహుల్ని సోఫాలో కూర్చోబెడతాడు. ఇక మరోవైపు మాయ తన క్యాబిన్లో ఒంటరిగా కూర్చొని ఉంటుంది. ఈ మధ్య ఏ పని కూడా సరిగ్గా జరగట్లేదు, నాకు రెండే రెండు కారణాలు అడ్డుపడుతున్నాయి అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒకటి, ఈ 12 సంవత్సరాల బాలిక అడ్డుపడుతుంది. రెండు, అవని శ్రీకర్లు విడిపోయారు, వాళ్ళిద్దరూ మళ్ళీ కలవరనుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించేలా ఉంది. ఈ రెండు సమస్యలతో నా మైండ్ అతలాకుతలం అవుతుంది అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది.
అవనిని జాబ్లో నుంచి తీసేద్దామంటే రీజన్ కావాలి. తన్ని వేరే బ్రాంచ్కి పంపిద్దామంటే అవని శ్రీకర్లు చాటుగా కలుసుకుంటారు. వాళ్ళిద్దరినీ నేను ఎప్పుడు కాపులా కాస్తూ ఉండాలి. నో, అలా జరగటానికి వీల్లేదు. వాళ్ళిద్దరూ ఎప్పుడు నాకు షాడోలా కనిపిస్తూనే ఉండాలి అని చెప్పి మాయా మనసులో అనుకుంటుంది. ఇక మాయ వెంటనే అవనికి ఫోన్ చేస్తుంది. అవని మాయ దగ్గరకు వచ్చి ఏంటి మేడం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవని నీతో ఒక విషయం గురించి షేర్ చేసుకోవాలి అని చెప్పి మాయ అంటుంది. ఏంటి మేడం ఆ విషయం అని అవని అడుగుతూ ఉంటుంది. ఆఫీస్ విషయమైనా పర్సనల్ విషయమైనా నీతోనే షేర్ చేసుకోవాలనిపిస్తుంది, అంత దగ్గర అయిపోయావు అవని అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఏంటో చెప్పండి మేడం అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ గారి గురించి నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి మాయ శ్రీకర్ గురించి అవనికి ఏదో చెప్తూ ఉంటుంది. ఇక అవని అలానే చూస్తూ ఉంటే అవని బయటికి వెళ్దామా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటే సరే మేడం అని చెప్పి అవని అంటుంది. ఇక అప్పుడే మాయకు ఒక అతను బొకే తీసుకొచ్చి ఇస్తాడు. అవని ఆ బొకే తీసుకో అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఇక మాయ తన క్యాబిన్ నుంచి బయటికి వస్తుంది. పక్కనే అవని కూడా ఉంటుంది. అందరూ ఒకసారి ఇలా రండి అని మాయ తన స్టాఫ్ అందరినీ పిలుస్తుంది. అందరూ కూడా మాయ దగ్గరకు వస్తారు. శ్రీకర్ గారు మీరు కూడా రండి అని చెప్పి మాయ పిలుస్తుంది. ఇక ఆఫీస్ స్టాఫ్ శ్రీకర్ అందరూ కలిసి ఏంటి మేడం పిలిచారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవని నా మాటల్లో ఎందుకు, నీ మాటల్లోనే చెప్పు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అప్పుడు అవని కంగ్రాచులేషన్స్ శ్రీకర్ గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎందుకు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మీరు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లో ఒకరిగా ప్రమోట్ అయ్యారు అని చెప్పి అవని అంటుంది. స్టాఫ్ అంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మేడం శ్రీకర్ గారిని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా అపాయింట్ చేశారా అని స్టాఫ్ అడుగుతూ ఉంటారు. ఎస్ అని చెప్పి మాయ అంటుంది. నాకు ఒక డౌట్ ఉంది, ఏ విధంగా చూసుకున్నా కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా అపాయింట్ అవ్వాల్సిన అవకాశం నాకు మాత్రమే ఉంది, కానీ శ్రీకర్ గారిని ఎలా చేశారు అని చెప్పి ఒక అతను అడుగుతూ ఉంటాడు. అవును మేడం, ఇప్పుడు ప్రమోషన్ తీసుకోవాలంటే అవని గారికి రాజుకి మాత్రమే అర్హత ఉంది, అలాంటిది మీరు శ్రీకర్ గారికి ఎలా ప్రమోషన్ ఇచ్చారు అని చెప్పి స్టాఫ్ అంతా కూడా అడుగుతూ ఉంటారు. శ్రీకర్ గారిని ఎందుకు ప్రమోట్ చేశానో ఇప్పుడే చెప్తాను అని చెప్పి మాయా అంటూ ఉంటుంది. అందరూ కూడా ఆతృతగా చూస్తూ ఉంటారు. అప్పుడు మాయా, రాహుల్తో నాకు పెళ్లి కుదిరిందన్న విషయం మీ అందరికీ తెలుసు, ఆ పెళ్లి క్యాన్సిల్ అయింది, నాకు శ్రీకర్ గారికి పెళ్లి కుదిరింది, అందుకే శ్రీకర్ గౌరవంగా ఉండాలని చెప్పి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా నేను ప్రమోట్ చేశాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ శ్రీకర్ గారు అని చెప్పి స్టాఫ్ అంతా కూడా శ్రీకర్కి చెప్తూ ఉంటారు. మీ అందరి డౌట్లు క్లియర్ అయిపోయాయి కదా, ఇక వెళ్ళి వర్క్ చేసుకోండి అని చెప్పి మాయ అంటుంది. అందరూ కూడా వర్క్ చేసుకోవడం కోసం వెళ్ళిపోతారు. అవని శ్రీకర్ మీరు కూడా మీ వర్క్ చూసుకోండి అని మాయ అంటుంది. ఇక అవని శ్రీకర్ కూడా వాళ్ళ క్యాబిన్లోకి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు అడవిలో ఉండే సామి ఒక పెద్ద ముగ్గు వేసి ముగ్గులో ఒక బొమ్మను పెట్టి వశీకరణ చేస్తూ ఉంటాడు. చుట్టూ అడవి ప్రజలు కూర్చొని ఉంటారు. ఇక వశీకరణ చేయటం పూర్తవగానే సామి ఒక్కసారిగా లేచి నుంచుంటారు. చుట్టూ ఉన్న అడవి ప్రజలు, సామి, మనం మాయపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాము, మన ఆశలు మాయ నెరవేరుస్తుందా? మాయ ముక్కు పుడకను తీసుకొని అడవికి మళ్ళీ తిరిగి వస్తుందా? మన అందరి ఆశలు నెరవేరుతాయా అని అడవి ప్రజలు సామిని అడుగుతూ ఉంటారు. మీ అందరి ప్రశ్నలకు సమాధానం చెప్తాను, నాతో రండి అని సామి ఒక దగ్గరకు అడవి ప్రజలను తీసుకెళ్తాడు. అక్కడ ఒక బండరాయి మీద బొమ్మలు వేస్తూ ఉంటాడు. ఇప్పుడు మాయ ఏ పని చేయాలన్నా 12 సంవత్సరాల బాలిక మాయకు అడ్డుపడుతుంది. మాయకు అడ్డుపడుతున్న ఆ పాప రూపం నేను గీస్తే సరిపోతుంది అని సామి బొగ్గు తీసుకొని బండరాయి మీద ఏదో గీస్తూ ఉంటాడు. ఇక అడవి ప్రజలంతా కూడా చూస్తూ ఉంటారు. అప్పుడు ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. ఈ 12 సంవత్సరాల బాలికే మాయను అడ్డుకుంటుంది. మాయ పెళ్లి జరగాలన్నా జరగకూడదన్నా ఈ 12 సంవత్సరాల బాలిక మీదే ఆధారపడి ఉంది. ఆ బాలిక ఎవరు, ఆ బాలికకు ఉన్న శక్తి ఏంటి అని చెప్పి సామి అడవి ప్రజలతో మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అర్చన అమ్మవారి గుడికి వెళ్తుంది. అమ్మా, మంచి అయితే మంచి అంటావు, చెడైతే చెడు అంటావు, మంచి చేసేవారికి మంచి చేయాలని చూస్తావు, చెడు చేసే వాళ్ళకి చెడు చేయాలని చూస్తావు, దుర్మార్గులను దుష్టులను శిక్షిస్తావు. కానీ మా అమ్మ ఏ తప్పు చేయలేదు కదమ్మా, ఎందుకు మా అమ్మను శిక్షిస్తున్నావు? మా అమ్మ చేసిన తప్పేంటి? మా అమ్మ నాన్న విడిపోయేలా ఉన్నారు, మా అమ్మ నాన్న మధ్యలోకి ఆ మాయను ఎందుకు పంపించావు? అసలు ఆ మాయ శక్తి ఏంటి నాకు తెలియజేయమ్మా, ఆ మాయ అసలు రూపం నేను చూడాలనుకుంటున్నాను అని చెప్పి అర్చన అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. అప్పుడు అమ్మవారి విగ్రహంలో నుంచి మాటలు వినిపిస్తూ ఉంటాయి. అమ్మ అర్చన అని చెప్పి అమ్మవారి విగ్రహంలో నుంచి మాట వస్తూ ఉంటుంది. అర్చన భయంతో అటు ఇటు చూస్తూ ఉంటుంది. అమ్మ అర్చన, ఏంటమ్మా అమ్మవారిని నిలదీయడానికి వచ్చావు? అమ్మవారే వచ్చి నీతో మాట్లాడుతుంటే దిక్కులు చూస్తున్నావు అని చెప్పి అమ్మవారు అంటూ ఉంటుంది. భవానీ, నాతో మాట్లాడటానికి నువ్వు వచ్చావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. కారజన్ములతో అప్పుడప్పుడు మాట్లాడాల్సి వస్తుందమ్మా, అందుకే నీతో మాట్లాడటానికి వచ్చాను అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. ఉలి దెబ్బలకు రాయి కూడా శిల్పం అవుతుందంటారు. అలాగే ఇప్పుడు నీకు మీ అమ్మకు తగులుతున్నవి ఉలి దెబ్బలు మాత్రమేనమ్మా. ఏదో ఒక రోజు ఖచ్చితంగా నీకు మీ అమ్మకు ప్రపంచంలోనే మంచి పేరు వస్తుందమ్మా. అందరూ మిమ్మల్ని అభినందిస్తారు. మీ వల్ల లోకానికి మంచి జరగాలని రాసి పెట్టుందమ్మా. అందుకే ఇప్పుడు మీకు ఇన్ని అడ్డంకులు అవరోధాలు ఏర్పడుతున్నాయి. మీరు ఏం బాధపడకండి, మీకు అంతా మంచి జరుగుతుంది. శాంతంగా ఓపికతో ఓర్పుతో ఉండండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది అని చెప్పి అమ్మవారు మాయమైపోతుంది. భవాని భవాని అని చెప్పి అర్చన పిలుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.